సమాజంలో సహజంగా చాలామంది మనకు తటస్థపడుతుంటారు. వారిలో చాలామంది సహజంగా సామాన్యంగా ఉంటుంటారు. చెప్పదలసిన విషయాలు ప్రత్యేకంగా ఉండవు కూడా. కానీ కొందరిలో చెప్పదలసిన విషయాలు ఉంటాయి, ఉంచుకోవాల్సినటువంటి సందర్భాలు ఉంటాయి. అలాంటి వాళ్ళు చాలా అరుదు. అలా పరిచయమైన వాళ్ళలో VV Ramana Murthy గారు అని చెప్పవచ్చు.
క్లాసా మాసా అని చూడకుండా ఒప్పుకున్న పనిని మెప్పించేలా చేసే వ్యక్తి Ramana Murthy గారు. అతనిని అభినందించే వాళ్ళు ఎందరో, ఆదరించే వాళ్ళు మరెందరో ఉన్నారు.
వెలసితివా శిఖరముపై గుడి గంటల రవళులలో శిలగా వెలసావా మా దేవుడవైనావా గోవింద, శిలగా మారావా మా దేవుడవైనావా. తరిగిడతో తరిగిడతో.
Ramana Murthy గారు పరిచయమైనటువంటి తొలి రోజుల్లో కొన్ని విషయాలు గుర్తున్నాయి. వారు క్రితం టీవీ మరియు టెలివిజన్లో కూడా పనిచేశారు. పలు సందర్భాల్లో పుట్టపర్తి, తిరుపతి, తెలుగునాట అనేక ప్రాంతాలలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కీబోర్డు వాయించుకుంటూ పాట పాడటం అంత ఈజీ కాదు. టీం వర్క్కి అనుకూలంగా అందరి అడుగులకు, అందరి ఆలోచనలకు, ఆ అందరి అభినయాలకు అంకిత భావంతో సంగీతాన్ని సమకూర్చగలిగే దిట్ట. అందుకే అతనంటే నాకు ఇష్టం. వారి గానాన్ని అనేకమైన సందర్భాల్లో నేను ఉపయోగించుకున్నాను. మా ఛానల్లో చాలా వీడియోల్లో వారు వారి విశిష్టత కనిపిస్తుంది, వినిపిస్తుంది.
Ramana Murthy గారి గురించి చెప్పటం నాకు సంతోషంగా ఉంది. Thank you for viewing this channel.